ఇప్పుడు కూలీలా కష్టపడితే ముందుండే రోజులు రాజాలా బతకొచ్చంట. ఈ డైలాగ్ అయితే ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు నాకు నిజంగా గుర్తుకొస్తుంది అబ్బా. అక్క క్లారిటీగా చెప్పక్క అని మీరు అడుగుతారు నాకు తెలుసు. అయితే నేను ఈవినింగ్ అయితే పిల్లల్ని తీసుకొని రోడ్ సైడ్ గ్రిల్లీ చికెన్ తినడానికి వెళ్ళామన్నమాట. ఈ అమ్మాయి ఏజ్ వచ్చేసి ఒక 19-20 ఉంటుంది అనమాట. బ్రదర్ అండ్ సిస్టర్స్, ఇలా యంగ్స్టర్స్ అండి, చాలా కష్టపడుతున్నారు. ఇలాంటి వాళ్ళు మనం సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. నేను అడిగాను వీడియో తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు అక్క అనింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ వయసు నుంచే కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టి అమ్మాయికి కష్టం సుఖం తెలుసు. ఇకపోతే చాలా మంది ఈ ఏజ్ లో వాళ్ళు చాలా ఎచ్చులు పడతా ఉంటారు అనమాట. మన నెల్లూరు భాషలో చెప్పాలంటే బ్రదర్ అండ్ సిస్టర్స్ చాలా కష్టపడుతున్నారు. మేము తీసుకున్నది వచ్చేసేసి వింగ్స్ అనమాట. 7 పీసెస్ వచ్చి 100 రూపీస్. ఇంకా దానికి పైన అయితే కనుక మంచిగా అయితే ఆనియన్స్ చల్లిచ్చేసింది. నిజం చెప్తున్నా టేస్ట్ చాలా బాగుంది. మనం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నమాట. కొంచెం టైం దొరుకుంటే ఖచ్చితంగా ఎంత వస్తుంది ఏంటి ఆదాయం గురించి అడిగేదాన్ని. కాకపోతే అప్పటికే చాలా మంది కస్టమర్స్ వచ్చారు. మళ్ళీ ఏమన్నా అనుకుంటుందేమో ఏమో అనేసి కామ్గా అయిపోయాను. మనం అసలే చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటే బాయ్.